ప్రతిరోజు ప్రజల ఆరోగ్య సంరక్షణలో మానవత్వాన్ని చూపుతూ ప్రాథమిక వైద్య సేవలందిస్తున్న పీఎంపీల పాత్ర సమాజంలో చాలా కీలకమని ప్రముఖ శస్త్రచికిత్స నిపుణులు అనపర్తి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. గురువారం Community Paramedics and Primary Health Care Providers Welfare Association, the PMP Association of India తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో పీఎంపీ 62వ వ్యవస్థాపక దినోత్సవం స్థానిక రెడ్డిస్ కన్వెన్షన్ హాల్ నందు జిల్లా అధ్యక్షులు బళ్ళా శ్రీనివాసరావు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు గంగమల్ల రాంబాబు, రాష్ట్ర సలహాదారు కోన చిన్నారావు, తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి పి దేవానందం, జిల్లా కోశాధికారి షి చిన్ని, జిల్లా ఉపాధ్యక్షులు రహమాన్ ఖాన్, అధ్యక్షులు బుడ్డిగా అప్పారావు, రాజమండ్రి కార్యదర్శి మఠ రమేష్లతో పాటు అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శి, కోశాధికారులు అధిక సంఖ్యలో సభ్యులు హాజరయ్యారు. సదస్సులో హాజరైన వైద్య నిపుణులను సభ్యులు ఘనంగా సత్కరించారు.
జోహార్ డాక్టర్ ఆర్కే భరద్వాజ్, జోహార్ డాక్టర్ ఆర్కే భరద్వాజ్.
సార్, ఎమ్మెల్యే గారు ఒకసారి రండి సార్, ఒకసారి. Thank you sir.
దినోత్సవ వేడుకల్ని ప్రేరణతో ప్రారంభించవలసిందిగా.
అనుభవం ప్రాతిపదికమైన వైద్య సేవలు అందాలని 1962 డిసెంబర్ 27వ తేదీన పిఎంపీ అసోసియేషన్ ఆఫ్ ఇండియా అనే సంస్థను స్థాపించి ఈరోజు 62 సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంత ప్రజలకి మేలైన వైద్య సేవలు అందించడం కొరకు మనం అందరం కూడా ఇలా ఉన్నామంటే కారణం మహానుభావుడు స్వర్గీయ ఆర్కే భరద్వాజ గారు. ఈ 62 సంవత్సరాలుగా ఇంత ఘనంగా ఈ పిఎంపీ వేడుకలు నిర్వహించుకోవడానికి వేదిక మీద ఉన్న పెద్దలు మీరందరూ కూడా సహాయ సహకారాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో తొలి పలుకులతో మనందరినీ కూడా పిఎంపీ అసోసియేషన్ ఈ 62 సంవత్సరాల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు కానీ, జాతీయ నాయకులు కానీ ఈ 62 సంవత్సరాల్లో అసోసియేషన్ సంబంధించి వాళ్ళు చేసేటువంటి సేవల్ని, సంఘ అభివృద్ధిని, అసోసియేషన్ గురించి తన తొలి పలుకుల్లో వివరించవలసిందిగా మన రాష్ట్ర అధ్యక్షుడు వరణ ప్రభాకర్ గారిని కోరుతూ.
Paramedics and Primary Health Care Providers Welfare Association మాతృ సంస్థ అయినటువంటి the PMP Association of India 62 వసంతాల వేడుకను ఈరోజు రాజమండ్రిలో డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు, డాక్టర్ సత్తి గౌతమ్ రెడ్డి గారు, డాక్టర్ నర్రా లోకనాథరావు గారు, డాక్టర్ ఎంవిఆర్ మూర్తి గారు సమక్షంలో వారి యొక్క ఆశీస్సులతో ఈ 62 సంవత్సరాల వార్షికోత్సవాన్ని మేము నిర్వహించుకోవడం అనేది జరుగుతుంది. గత 62 సంవత్సరాలుగా భారతదేశంలో పేద ప్రజలకు, మారుమూల గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలకు ఎక్కడైతే ప్రాథమిక చికిత్స, ప్రథమ చికిత్స కూడా అందడం లేదో అట్లాంటి ప్రాంతాలలో అన్నింటిలోనూ కూడా పిఎంపి అసోసియేషన్ సభ్యులు ఈ ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. గత 62 సంవత్సరాలలో మా అసోసియేషన్ నిర్వహించినటువంటి కార్యక్రమాలలో ప్రజా ఆరోగ్య సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ప్రభుత్వం నిర్వహిస్తుందో వాటన్నిటిలోనూ కూడా మేము భాగస్వాములై ఉన్నాము. పల్స్ పోలియో కానివ్వండి, ఎయిడ్స్ ఎరాడికేషన్ కానివ్వండి, క్షయ నివారణ కానివ్వండి, మలేరియా నివారణ కానివ్వండి, ఇట్లాంటి కార్యక్రమాలన్నింటిలోనూ కూడా మా సభ్యులు తర్ఫీదు పొంది వారు సంపాదించుకున్నటువంటి ఈ మెడికల్ ప్రాథమిక నాలెడ్జ్తో గ్రామాలలో ఉన్న ప్రజలకు అవగాహన కల్పిస్తూ సత్వర వ్యాధులను నివారణ కోసం మేము కృషి చేస్తూ ఉన్నాం. మా అసోసియేషన్ సభ్యులను గుర్తించడం కోసం 1975లో 221 మంది శాసనసభ్యులు అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ మర్రి చెన్నారెడ్డి గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇంతమంది శాసనసభ్యులు సంతకాలు చేసి ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ చరిత్రలో మరొకటి లేదు. అయినప్పటికీ కూడా ఈ యొక్క ట్రైనింగ్ అనేది పూర్తి కావడానికి చాలా కాలం పడుతూ ఉంది. మొన్న మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2008లో కమ్యూనిటీ పారామెడిక్స్ అనేటువంటి పేరుతో 429 కదా, 429 జీవోను జారీ చేసి వీరందరికీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ వైద్యులందరికీ కూడా కమ్యూనిటీ పారామెడిక్స్ పేరుతో శిక్షణ ఇవ్వడానికి 1000 గంటల శిక్షణ, దీనికి జన విజ్ఞాన వేదిక అధ్యక్షులైనటువంటి డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి యొక్క బృందంతో చాలా చక్కటి సిలబస్సు తయారు చేయడం అనేది జరిగింది. ఇంచుమించుగా 50% మందికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఏరియా హాస్పిటల్స్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మిగిలిన 50% మందికి ఇంకా ట్రైనింగ్ పూర్తి కాలేదు. అయితే ఈ లోపల ప్రభుత్వాలు మారడం, అనేకమైనటువంటి అడ్డంకులు ఎదురవడం కారణంగా పూర్తి కాలం పూర్తి సభ్యులకు శిక్షణ ఇవ్వడం అనేది జరగలేదు. మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తమ 465 జీవో 1920-17లో జారీ చేయడం అనేది జరిగింది. దాని ద్వారా గ్రామీణ వైద్యులందరికీ కూడా కమ్యూనిటీ పారామెడిక్ శిక్షణ ఇవ్వడానికి 465 జీవోను జారీ చేయడం జరిగింది. అయితే అనేకమైనటువంటి అడ్డంకుల కారణంగా శిక్షణ స్టార్ట్ చేయడం అనేది జరగలేదు. మొన్న పాదయాత్రలో లోకేష్ బాబు గారు పాదయాత్ర నిర్వహించినప్పుడు మా సభ్యులందరూ ఎప్పటికప్పుడు ప్రతి చోట రిప్రజెంటేషన్ ఇస్తే మన ప్రభుత్వం వచ్చినటువంటి 2-3 నెలల్లోనే మీ అందరినీ పిలిపించి మాట్లాడతాను, తప్పనిసరిగా కమ్యూనిటీ పారామెడిక్ శిక్షణ పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. వారి యొక్క సందేశం కోసం, వారి యొక్క ఆహ్వానం కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం. మరలా మన ప్రియతమ వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. త్వరలోనే ముఖ్యమంత్రి గారితో సమావేశమై కమ్యూనిటీ పారామెడిక్ శిక్షణ కొనసాగించే దిశలో, అదేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి క్యాన్సర్ గురించి కూడా చాలా మారుమూల ప్రాంతాలలో కూడా క్యాన్సర్ అవేర్నెస్ కార్యక్రమాలను నిర్వహించి ప్రజలలో అవేర్నెస్ కల్పించడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం. ప్రజా ఆరోగ్య సంక్షేమంలో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ కనుక నిర్వహించుకోవాలని అనుకుంటే కనుక, సాధించాలని అనుకుంటే కనుక తప్పనిసరిగా గ్రామీణ వైద్యులందరికీ కూడా ఈ కమ్యూనిటీ పారామెడిక్ శిక్షణ ఇవ్వడం అనేది చాలా ముఖ్యమని చెప్పి విన్నవిస్తున్నాం. Thank you.
గ్రామీణ ప్రాంతాల్లో వైద్యం అందాలంటే ఈ పిఎంపీల ద్వారానే తప్ప ప్రభుత్వం అన్నీ కూడా చేయలేదు. కాబట్టి ఈ పిఎంపీ వ్యవస్థ కూడా మరింత బలోపేతం అవ్వాలని, దానికి వారికి సంబంధించిన ఎప్పుడు ఏ డౌట్లు దేనికన్నా కానీ సహాయ సహకారాలు కావాలన్నా కానీ మా అబ్బాయి doctor Gautam Reddy, Gautam urology centre, urology and kidney centre Rajahmundry, అదేవిధంగా నేను కూడా మా సహాయ సహకారాలు ఎప్పుడూ కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
The PMP association of India 62వ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల్ని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో పెద్దలు గౌతమ్ యూరాలజీ హాస్పిటల్లో అధినేత సత్యసూర్యనారాయణ రెడ్డి గారు, గౌతమ్ రెడ్డి గారి యొక్క సహకారంతో ఈరోజు రాజమండ్రిలో ఏర్పాటు చేసుకున్నాం. మేము ఈ వారం రోజుల పాటు వ్యవస్థాపక వారోత్సవాలుగా ఆంధ్ర రాష్ట్రం అంతా అన్ని జిల్లాల్లో కూడా ఈ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు తూర్పుగోదావరి జిల్లాలో ఇంత ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా జాతీయ ప్రధాన కార్యదర్శి విపిటి రాజు గారు, మా రాష్ట్ర అధ్యక్షుడు దొరడ ప్రభాకర్ గారు, రాష్ట్ర నాయకులు అందరూ, జిల్లా నాయకులు అందరూ కూడా విచ్చేశారు. ఈరోజు గత సంవత్సరం మేము తీసుకున్నటువంటి తీర్మానం ప్రకారం ఈ 2024 సంవత్సరం అంతా కూడా క్యాన్సర్పై మేము అన్ని మండలాల్లో, జిల్లాల్లో కూడా అవేర్నెస్ కార్యక్రమాలు ఏర్పాటు చేసాం. అలాగే ఈ పిఎంపీడీ కూడా మేము సరైన రాష్ట్ర నాయకత్వంలో ఉన్న నాయకులందరూ కూడా ఒక తీర్మానం చేసుకుని క్షేత్రస్థాయిలో ప్రజలకి వైద్యం మీద, ఆరోగ్యం పైన అవగాహన కల్పించడానికి మేము ముందుకు వెళ్తామని చెప్పి సభాపూర్వకం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ మన ఆంధ్రప్రదేశ్లో కమ్యూనిటీ పారామెడిక్స్ పిఎంపి అసోసియేషన్కి మాతృ సంస్థ అయినటువంటి అఖిల భారతీయ పిఎంపి 62వ వ్యవస్థాపక దినోత్సవ వేడుకల సందర్భంగా ముఖ్యంగా ఈనాడు ఇంతమంది గ్రామీణ వైద్యులు ఇక్కడ సమావేశం అవటం, దీనికి మద్దతుగా మన గౌతమ్ యూరాలజీ సెంటర్ వ్యవస్థాపకులు శ్రీ సత్య సూర్యనారాయణ రెడ్డి గారు, గౌతమ్ రెడ్డి గారు మాకు ప్రోత్సాహంగా వారు దీన్ని స్పాన్సర్ చేయటమే కాకుండా సంవత్సరం పొడుగుతా ఇన్ని సంవత్సరాలుగా ఎంతో మద్దతునిస్తూ ఒక పక్కన ఐఎంఏ వాళ్ళు ఈ గ్రామీణ వైద్య వ్యవస్థ నిరసన తెలియజేస్తున్నప్పటికీ కూడా వారు ఒక చట్టసభలో ఎక్స్ఎమ్మెల్యేగా ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా ప్రజలకి ఏం కావాలో దానికి మద్దతిస్తున్నారు. కానీ ఎవరో ఒకళ్ళిద్దరు అటువంటి అభ్యంతరాలని పరిగణలోకి తీసుకోకుండా ఇవ్వటం వారిద్దరిని కూడా నేను చాలా అభినందిస్తున్నాను. అందువల్ల ఈ గ్రామీణ వైద్య వ్యవస్థకి గుర్తింపు ఎంత త్వరలో ఇస్తే అంత మంచిది. ప్రభుత్వాన్ని కూడా వీరందరి తరపున వేడుకుంటున్నాను. ఇంత చక్కగా క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రాం ప్రభుత్వం కూడా చేయలే. ఈ పిఎంపి వ్యవస్థ ముందుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారంటే they are doing a great job and I congratulate them. I thank them for inviting me. Thank you.